నమస్తే డ్రైవర్స్ అన్న అందరికీ. సో చాలామంది అడుగుతారు డ్రైవీలో ఎట్లా జాయిన్ కావాలని అని. సో ఈ వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్తా. డ్రైవీ నుంచి డ్రైవీలో ఎట్లా జాయిన్ కావాలా, డ్రైవీ నుంచి మనకి ఎంత వస్తుంది, డ్రైవీకి మనం కమిషన్ ఎంత పే చేయాలా, పార్ట్ టైం చేస్తే బెస్టా, ఫుల్ టైం బెస్ట్ చేస్తే బెస్టా, సో మనకు టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది డైలీ పర్ డే ఎంత కష్టపడితే అన్నది ఈ వీడియోలో మాత్రం చెప్తాను నేను. సో ఫస్ట్ మనం డ్రైవీలో జాయిన్ కావాలంటే మనకి ప్లే స్టోర్లో డ్రైవీ పార్ట్నర్ అని కొడితే మనకి యాప్ వస్తుంది అనమాట. ఈ రకంగా దాంట్లో జాయిన్ అయితే కావాలా మనము, నంబర్ కొట్టి రిజిస్టర్ కావాలా, పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ పెట్టిన తర్వాత ఒక వన్ డే తర్వాత మనకి యాక్టివేట్ అవుతుంది. మనకి కూకట్పల్లి ఒకటి, సికింద్రాబాద్ ఒకటి ఆఫీస్ ఉంది. మీకు లొకేషన్ చూపెడుతుంది, అక్కడికి చూప వాళ్ళు రమ్మని చెప్తారన్నమాట మీకు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ ఎట్లా చేయాలి అయింది అన్నట్టు మనకు ఒక స్క్రీన్ మీద ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. యాక్టివేట్ మన ట్రయల్ తీసుకుంటారు. ట్రయల్ తీసుకున్న తర్వాత ఐడి అయితే యాక్టివేట్ చేస్తారు. త్రీ హండ్రెడ్ మనం పే చేయాలా. త్రీ హండ్రెడ్ పే చేస్తే మనకి టీ షర్ట్ అయితే ఇస్తాడు నార్మల్. సే ఫస్ట్ ఏంటంటే మనకి సో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయితే మీరు రీఛార్జ్ చేసి అయితే అవసరం లేదు. మీరు కొట్టిన దాని మీద థర్టీ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటారు. ఒకవేళ మీకు కావాలంటే థర్టీన్ హండ్రెడ్ రీఛార్జ్ చేసుకోవాలి, అది వన్ వీక్ వస్తుంది. దాంట్లో కమిషన్ ఏమి ఉండదు. మా అంటే ఒక ఫిఫ్టీ థర్టీ రూపీస్ ఏమో ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకుంటాడు. ఫుల్ అమౌంట్ మనకే ఇస్తాడు. రీఛార్జ్ చేసుకుంటే ఫుల్ టైం చేసుకుంటే ఫుల్ టైం చేసుకునే వాళ్ళకైతే థర్టీన్ హండ్రెడ్ రీఛార్జ్ బెస్ట్ అనమాట. సో కొత్త వాళ్ళకి ఏంటంటే మనకి క్లాసిక్ బుకింగ్సే వస్తాయి, కొంచెం కొంచెం ప్రాబ్లం అవుతుంది. మీరు ఎప్పుడైతే సిక్స్టీ బుకింగ్ కంప్లీట్ చేస్తారో దాని తర్వాత అప్గ్రేడ్ చేస్తాడు, ప్లస్ బుకింగ్స్ వస్తాయి. అప్పుడు ప్లస్ అయిందంటే క్లాసిక్ ప్లస్కి ఏంటంటే ప్లస్ అంటే టాప్ రేటర్ అనమాట, అంటే కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది, బుకింగ్స్ కూడా ఎక్కువ వస్తుంది. కొత్త వాళ్ళకి సిక్స్టీ ఇది ప్లస్ వచ్చేంత వరకు కొంచెం కష్టం ఉంటుంది. సో ఈ సిక్స్టీ ట్రిప్ కంప్లీట్ చేసినాక మీకు ప్లస్ అప్గ్రేడ్ చేసి మళ్ళీ కాల్ చేస్తాడు. అప్పుడు ఇట్లా గ్రీన్ టీ షర్ట్ ఇస్తాడు. ఫస్ట్ ఏమో బ్లాక్ ఇస్తాడు, ప్లస్కి వచ్చిన తర్వాత గ్రీన్ గ్రీన్ టీ షర్ట్ ఇస్తాడు అనమాట. సో మనకు దీంట్లో బుకింగ్స్ ఎట్లా వస్తాయి అంటే customer booking four hours, two hours, eight hours వస్తుంది, ట్వెల్వ్ అవర్స్ వస్తుంది. అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా ఉంటాయి దీంట్లో. మళ్ళీ మనకి సర్వీస్ స్టేషన్ బుకింగ్స్ ఉంటాయి. మన బండి సర్వీస్ చేయనీకి కూడా బుక్ చేసుకుంటారు. సర్వీస్ స్టేషన్లు ఇచ్చి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ డ్రాప్ చేసిన అప్పుడు కస్టమర్ అయితే ఉంటాడు సర్వీస్ స్టేషన్కి. కానీ ఆ అమౌంట్ మాత్రం వన్ నైంటీ, కొంచెం లాంగ్ అయితే టూ ఫిఫ్టీ అయితే వస్తుంది. సో మనం థర్టీన్ హండ్రెడ్ రీఛార్జ్ చేసుకుంటే చాలా బెస్ట్. ఫుల్ టైం చేసుకున్న వాళ్ళకైతే థర్టీన్ హండ్రెడ్ రీఛార్జ్ చాలా బెస్ట్ అనమాట. డైలీ అయితే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మన ఓపిక ఉంటే టూ థౌజండ్ కూడా సంపాదించుకోవచ్చు. సో నా యూట్యూబ్ షార్ట్ వీడియోస్లో అయితే పెట్టిన థర్టీ డేస్ పెట్టిన థర్టీ వీడియోస్ డైలీ ఎంత వస్తుంది, ఎంత కష్టపడితే, ఎన్ని గంటలు కష్టపడితే ఎంత వస్తుంది అన్నట్టు ఒకసారి చూడండి షార్ట్ వీడియోస్, మీకు కూడా అర్థమవుతుంది ఒకసారి. ఇంకొకటి కూడా అడుగుతారు, డ్రైవ్ అయినా ఇంకేమైనా యాప్స్ ఉన్నాయా అంటే ఇంకా చాలా ఉన్నాయి బో. దీని బెస్ట్ అంటే డ్రైవ్. దాని తర్వాత ఇంకొక డ్రైవర్స్ ఫర్ మీ ఉంది. దాంట్లో ఏంటంటే ఒకటేసారి ఫైవ్ హండ్రెడ్ కట్టాలా, ఎక్స్ట్రా ఏం కట్ట అవసరం లేదు. వచ్చిన బుకింగ్ మీద ఆయన కమిషన్ తీసుకుంటాడు. దాంట్లో ఏంటంటే బుకింగ్స్ జర తక్కువ వస్తాయి. స్పిన్నీ బుకింగ్స్ ఉంటాయి దాంట్లో ఎక్కువ. స్పిన్నీ అంటే మన కార్ సేల్ చేస్తారు కదా, వాళ్ళ షోరూమ్ నుంచి ఆ షోరూమ్, ఈ షోరూమ్ నుంచి ఆ షోరూమ్ డ్రాప్, అది టూ హండ్రెడ్ వన్ నైంటీ వేస్తారు.
అది కూడా ప్లే స్టోర్లోనే ఉంది. డ్రైవర్స్ ఫర్ మీ పార్ట్నర్ అని కొడితే వస్తుంది. దాంట్లో కూడా జాయిన్ అయిన తర్వాత హిమాయత్ నగర్లో ఆఫీస్ ఉంది దాన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత సేమ్ ప్రాసెస్, టీ షర్టు చెప్తాడు ఎట్లా జాయిన్ కావాలో అన్నది. అది కూడా బెస్ట్, అది కూడా జాయిన్ కావచ్చు మనము. అప్పుడప్పుడు వస్తాయి దాంట్లో కూడా మంచి బుకింగ్సే. ఇంకొకటి టాటా డి అని కూడా ఉంది, అదైతే వేస్ట్, నేను అదైతే చెప్పా. దాంట్లో మరీ థర్టీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాడు, ఫైవ్ హండ్రెడ్ కట్టాలా, అది వేస్ట్ అసలు. అదే మాత్రం అసలు చేయకుర్రి. సో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే డ్రైవ్లో జాయిన్ కారి. ఏమి మీకు ఏదైనా ఇష్యూ ఏం ప్రాబ్లం ఉన్నా నాకు మెసేజ్ అయితే చేయండి, నేను వెంబడే మీకు రీప్లై అయితే ఇస్తానన్నమాట. సో ఫస్ట్ టైం నేను పెద్ద వీడియో చేయడము, ఏమైనా మిస్టేక్ అంటే ఏమనుకోకూడదు. మీరు ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను కామెంట్ రూపంలో అయితే కంపల్సరీగా అయితే పెడతా. సో ఎవరైనా డ్రైవర్స్ ఉంటే ఈ వీడియో అయితే షేర్ చేసి కొంచెం నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఏ డౌట్ ఉన్నా మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు ఎంబడే రియాక్ట్ అయ్యి మీకు మెసేజ్ అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూసినందుకైతే చాలా thanks అన్న. సో ఎవరు డ్రైవర్స్ ఉన్నా అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you.